హాయ్, హలో, నమస్తే. నా పేరు సంధ్య. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. ఈ రోజు ఒక మంచి వీడియోతోటి మీ ముందుకు వచ్చాను. మిద్దె తోటలో ఉన్న వాళ్ళకి వీడియో అయితే చాలా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. మనము ఒకటి కొనుక్కొచ్చుకుంటూ ఉంటాము, తింటూ ఉంటాము, మిగిలిన పడేస్తూ ఉంటాము. ఒకటి నెల సరుకులలో తెచ్చుకుంటూ ఉంటాము, తప్పనిసరిగా ప్రతి ఇళ్లల్లో ఉంటూ ఉంటుంది. అదేనండి అరటి పండ్లు ఒకటి, బెల్లం ఒకటి. ఈ రెండైతే మనం తెచ్చుకుంటూ ఉంటాం కదా. మరి అరటి పండ్లు తెచ్చుకున్నప్పుడు ఒక డజన్ తెచ్చుకుంటూ ఉంటాము. ఒక ఆరో ఎనిమిదో పిల్లలు మనమైనా తింటూ ఉంటాం. మిగిలిన వాటిని రెండు రోజులైన తర్వాత కుళ్ళిపోయినాయని పడేస్తూ ఉంటాం. పడేస్తే లాభం ఏముందని ఏం లేదు, నష్టపోతూ ఉంటాం కదా. ఒక నాలుగు ఐదు మొక్కలు ఉన్న వాళ్ళు కూడా ఈ ఫెర్టిలైజర్ని, బనానా ఫెర్టిలైజర్ని తయారు చేసుకొని మనకు మొక్కలకు ఇచ్చుకుంటే చాలా ఉపయోగాలు ఉన్నాయి. మరి ఈ బనానా ఫెర్టిలైజర్లో ఏంటి ఉపయోగాలంటే, ఈ బనానా ఫెర్టిలైజర్లో నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం అనేది చాలా రిచ్గా ఉంటుందండి. చిన్నగా మొక్క పెట్టినప్పటి నుండి పూత కాపు దశ వరకు మొక్కకు అనేది నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం తప్పనిసరిగా అవసరం కదా. అలాంటప్పుడు ఇలా ఫెర్టిలైజర్ని తయారు చేసుకొని ఒక్కొక్క దశలో ఒక్కొక్కప్పుడు ఇది లిక్విడ్ మనం ఇచ్చుకుంటే చాలా లాభాలు ఉంటాయి. ఈ అరటి పండ్లని మనము మట్టి తీసి కూడా మట్టి లోపల కూడా ఇచ్చుకోవచ్చండి. కానీ అలా ఇచ్చుకోవడం కన్నా లిక్విడ్ రూపంలో ఇచ్చుకుంటే ఏంటి లాభం అంటే, ఏరు లోపలికి వెళ్ళి ఏరు దృఢపడుతుంది. ఏరు దృఢపడింది అనుకో చెట్టు ఏపుగా పెరుగుతుంది. కాయ, పూత, పండ్లు, పువ్వులు పూయడానికి మంచి బలాన్ని ఈ బనానా ఫెర్టిలైజర్ అనేది ఇస్తుందండి. మరి ఇలా దీన్ని ఎలా తయారు చేసుకోవాలనేది నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తాను. మనం అరటి పండ్లు తెచ్చుకున్నప్పుడు తెచ్చుకున్న వెంటనే ఫెర్టిలైజర్ అనేది తయారు చేయడం కన్నా ఇలా బాగా మగ్గిన అరటి పండ్లతోటి చేసుకుంటే చాలా ఉపయోగం ఉంటుందండి. ఎలా అంటే ఇది స్వీట్నెస్ ఎక్కువగా అవుతుంది. మనం తెచ్చుకున్న అరటి పండ్లు కొంచెం ఎల్లో కలర్లో ఉన్నాయి అరటి పండ్లు అయితే కొంచెం స్వీట్నెస్ ఉంటాయి, కొంచెం మామూలుగా ఉంటాయి. ఇలా మగ్గినవి అయితే తొందరగా పర్మనెంట్ అయిపోతుందండి. మనం గెలు బెల్లం వేస్తాం కదా, తొందరగా పర్మనెంట్ తయారు ఫెర్టిలైజర్గా తయారవుతుంది. కాబట్టి ఇలా మనకు మనం కొనుక్కొచ్చుకోవాలని ఏం లేదండి. అంటే మనము బనానాలు అమ్ముతూ ఉంటారు కదండి, అరటి పండ్లు అమ్మేవాళ్ళు. వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు మనకు కొన్ని కొన్ని అరటి పండ్లు ఖరాబ్ అయిన అరటి పండ్లు మనం తీసుకోం, డబ్బులు పెట్టుకుంటే అవి పక్కకు పెడుతూ ఉంటారు వాళ్ళు. మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి ఒక ఇరవై రూపాయలకు ముప్పై రూపాయలకు ఆ ఖరాబ్ అయిన అరటి పండ్లు ఇవ్వమని అన్నా కూడా వాళ్ళు ఇస్తారు. వాళ్ళు ఏం చేసుకుంటారు, పడేస్తూ ఉంటారు కదా. తక్కువ రేట్లో కూడా మనం తెచ్చుకొని ఇలా మనం ఫర్టిలైజర్ అనేది తయారు చేసుకోవచ్చు అండి. నేనైతే ఈ అరటి పండ్లను ఈ విధంగా ఇలా ఉన్న మగ్గిన అరటి పండ్లు అయితేనే బాగా మంచి మంచి ఫుడ్ అయితే తయారవుతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మంచి మంచి కమ్మటి స్వీట్నెస్ ఎక్కువ వస్తుందండి. కానీ ఇది మనం తినాలంటే ఇలా తినలేము. కానీ మొక్కలకే ఇది బంగారం లాంటి ఫెర్టిలైజర్ అండి. ఇదైతే అరటి పండ్లు అయితే ఈ అరటి పండ్లు ఇస్తాయి. అరటి పండ్లతోటే మనము చెట్లకు మంచి ఫెర్టిలైజర్ని అయితే తయారు చేస్తున్నామండి. ఎంత సో ఆర్గానిక్గా ఎంత మంచి ఫుడ్ని అయితే తయారు చేస్తున్నామండి. చాలా చిన్నగా ఉన్నప్పుడైతే మొత్తము మిరప తోటకైనా పత్తి, ఇప్పుడు కూడా అంతేనండి, మిరప తోటకైనా లేకపోతే పత్తి చేనుకైనా మొక్కజొన్నలకైనా అన్నీ అప్పుడు చిన్నగా ఉన్నప్పుడైతే మొత్తం మందు పంటేనండి. ఇంకా ఇప్పుడిప్పుడు కొంచెము మిద్దె తోటలు అవి ఇవి ఇలాంటి ఆర్గానిక్ కూడా కూరగాయలు కూడా ఊర్లలో కూడా పండిస్తున్నారు అనుకో, కానీ మందు లేని పంట అయితే అసలు రావటం లేదండి. భూమిలో పండించిన పంట అయితే చాలా వరకు అయితే పత్తి అయినా ఏదైనా పురుగు పట్టింది ఏదైనా అంటే మొత్తం ఇంకా మందు పంటే అయిపోయిందండి. కానీ ఇప్పుడు ఇలా మంచిగా భూమిలో ఉన్నోళ్ళు కూడా ఇప్పుడైతే సేంద్రియ పద్ధతిలో కూడా కొంతమంది అయితే పండిస్తూ ఉన్నారండి. కూరగాయలు మాత్రమే పండిస్తున్నారు. ఇంకా మరి ఇది ఎలా తయారు చేయాలో ఏంటి అనేది నేను చెప్తాను. ఇంకెందుకంటే ఆలస్యం, మరి మనం వీడియోలోకి వెళ్ళిపోదామా. ఇలా ఉన్న అరటి పళ్ళను చిన్న చిన్నగా ముక్కలుగా కూడా మనము కట్ చేసుకొని పెట్టుకోవాలి. బెల్లాన్ని అయితే తురుము పెట్టుకున్నాను. ఇవి ఒక డజన్ అరటి పండ్లు. ఇవి ఇది బెల్లం ఒక కేజీ సరిపడా మనము బెల్లాన్ని ఈక్వల్గా తీసుకోవాలి. మనము అరటి పండ్లు తెచ్చుకుంటాం కదా, అరటి పండ్లు తెచ్చుకున్నాక మనం అందరం తినేస్తూ ఉంటాం, ఏం మిగిలే మిగిలినప్పుడు ఉట్టి తొక్కలే మిగులుతాయి కదా. ఈ తొక్కలతోటి కూడా మనం మంచి ఫెర్టిలైజర్ అనేది తయారు చేయొచ్చు. ఎలా అంటే ఈ తొక్కలు అన్ని తిన్న తర్వాత ఒక కవర్లో వేసేసి ఒక పేపర్ మీద ఈ అరటి తొక్కలను ఎండబెట్టేసి ఒక రెండు రోజులు అట్లా ఎండబెట్టేసి మిక్సీలో పౌడర్ లాగా చేసి మొక్క చుట్టూ మట్టి తీసి దాని చుట్టూ ఈ పౌడర్ వేసామనుకో అది కూడా మంచి ఎరువుగా తయారవుతుంది. కానీ లిక్విడ్ రూపంలో ఇస్తే ఏంటి అంటే చెట్టు లోపటికి వెళ్ళి చెట్టులో ఏరు ఏరు ఉంటుంది కదండి, ఏరుకు మంచి బలాన్ని ఇస్తుంది. ఏరు మంచిగా ఉన్నదనుకో, ఏ పురుగు లేకుండా ఏ చీడ లేకుండా ఉన్నదనుకో చెట్టు అనేది ఏపుగా పెరుగుతుంది. పూత కాపు కాయ కాయడానికి మంచిగా ఏ ఏరు మంచిగా ఉంటేనే కదండి చెట్టు అనేది ఏపుగా పెరుగుతుంది. ఏరు లోపల బాగాలేదనుకోండి ఏ చెట్టు కూడా బతకదండి. కాబట్టి మనం ఫస్ట్ ఏరు లోపలికి మంచి ఫుడ్ అనేది పంపించాలి. ఇప్పుడు చిన్నపిల్లలు చిన్నగా ఉన్నప్పుడు అమ్మ పాలిస్తాం, తర్వాత డబ్బా పాలిస్తాం, తర్వాత గేదె పాలిస్తాం, తర్వాత హార్లిక్స్, తర్వాత ఉగ్గు, తర్వాత చారేసి అన్నం పెడుతూ ఉంటాం కదా. మొక్కలకు కూడా అంతేనండి, మనం పిల్లల్ని ఎలా చూసుకుంటామో మొక్కల్ని కూడా అలా ప్రేమిస్తేనే ఆ మొక్కలు మనకు మంచి ఫుడ్డును, మంచి ఫ్లవర్స్ని, మంచి కూరగాయలు అనేటివి ఇస్తాయి. మరి ఇంకా స్టోరీ ఎందుకండి, వీడియో అయితే లెంత్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి ఇప్పుడైతే నేను ఫెర్టిలైజర్ అయితే తయారు చేస్తాను. ఫెర్టిలైజర్ తయారు చేసుకోవడానికి బెల్లము, అరటి పళ్ళు అని చెప్పాను కదండి. ఇలా ప్లాస్టిక్ డబ్బా కూడా మనకు కావాలి, తడి లేకుండా ఉండాలండి. అప్పుడే ఈ ఫెర్టిలైజర్ అనేది ఖరాబ్ కాకుండా ఉంటుంది. మనం ఎక్కువ ఫెర్టిలైజర్ తయారు చేసుకుంటే కొంచెం ఎక్కువ రోజులు ఉంటుంది కాబట్టి తడి అనేది అస్సలు తగలకూడదండి. ఇలా ఒక ప్లాస్టిక్ మన ఇంట్లో సరుకులు పోసుకునేటివి ఉంటాయి కదా, ఇలాంటిది ఒక డబ్బా అయితే తీసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, తడి లేకుండా ఉన్నది. ఈ బాక్స్లో నేను ఇక్కడ పక్కకైతే పెట్టుకుంటున్నాను. ఇప్పుడు అరటి పళ్ళు అన్నిటిని ఈ విధంగా కట్ చేసుకుంటాం కదా, బెల్లాన్ని వేసుకుంటున్నాను.
కొంచెం అయితే పక్కకు పెట్టుకునేవాలి, ఎందుకంటే పైనుండి మొత్తం కలిపేసుకున్న తర్వాత మళ్ళీ పైనుండి వేసుకుందాము.
బెల్లం ఉడకాలి.
ఇక్కడ చూసారా, మొత్తము బెల్లము, అరటి పండ్లు, తొక్కలు ఈ విధంగా అయితే కలిపేసుకున్నాము. ఇప్పుడు ఈ విధంగా తయారైంది కదా. ఈ ప్లాస్టిక్ డబ్బాలకు తీసుకుందాము. తీసుకొని ఇది ఒక పదిహేను రోజుల తర్వాత మంచిగా ఫెర్టిలైజర్గా తయారవుతుంది. అప్పుడు మనము ఒక బకెట్లో, పది లీటర్ల బకెట్ ఉంటుంది కదా, అందులో మనము చూసుకొని ఇలా ఇలా తీసుకొని ఆ బకెట్లో వేసుకొని కలుపుకొని చెట్టు సైజుని బట్టి, టబ్బు సైజుని బట్టి మనము నీళ్ళు అనేది ఇచ్చుకోవాలి. ఇచ్చుకుంటే ఇంకా చెట్టుకు మంచి ఫుడ్ అనేది ఇచ్చిన వాళ్ళం అవుతాము. చూస్తున్నారు కదా ఎంత జ్యూసీ జ్యూసీగా అయితే తయారైంది. ఇది అసలు తొక్క అనేది ఎక్కువ పెద్దగా కనిపిస్తుంది, అస్సలు కనిపిస్తలేదు. చూడండి ఎంత బాగా. అసలు మనం అరటి పండ్లనే కాదు, మనం తినే ఏ ఫ్రూట్స్ తోటైనా ఇలా ఫెర్టిలైజరు తయారు చేసుకోవచ్చు. వాటర్ మిలన్ అయినా, తర్వాత పుప్పాయ తోటైనా, ఏ దేనితోటైనా మనం ఈ ఫెర్టిలైజర్ని తయారు చేసుకొని మొక్కలకు ఇచ్చుకుంటే మంచి ఫుడ్ అయితే మొక్కలకు అందుతుంది. ఇక్కడ చూసారు కదా, ఇప్పుడు ఇలా ఇచ్చుకున్న దాన్ని ఇలా ఒక్కసారి అనుకొని, ఈ బెల్లం ఉంది కదా, మిగిల్చిన బెల్లం, ఈ బెల్లాన్ని ఇలా పైనుండి వేసుకుందాము. ఇలా వేసుకొని మూత పెట్టేసుకొని రోజుకి ఒకసారి దీన్ని కలుపుతూ ఉంటే ఇంకా పదిహేను రోజుల తర్వాత మంచి ఫెర్టిలైజర్గా తయారవుతుందండి. వీడియో నచ్చితే మాత్రము లైక్ కొట్టడం మర్చిపోకండి. బాయ్.